ఇక కాకినాడ జిల్లా కేంద్రంగా చూసుకుందాం. ఎందుకంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని కాకినాడ కేంద్రంగా కాకినాడ జిల్లా అని, రాజమండ్రి కేంద్రంగా తూర్పుగోదావరి జిల్లా అని, కోనసీమ జిల్లా కేంద్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఇక్కడ విభజించడం జరిగింది. నియోజకవర్గాల జిల్లాల వారీ పునర్విభజన ప్రకారంగా అయితే ఇక్కడ కాకినాడ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి 7 స్థానాల విషయం మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ తుని, అలాగే ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట. ఇక్కడ అనూహ్యంగా వైఎస్ఆర్సీపీ కేవలం 2 స్థానాలే పరిమితం అవుతోంది. టీడీపీ 3 స్థానాలు, జనసేన పార్టీ ఇక్కడ 2 స్థానాలు కొట్టబోతోంది. తుని విషయంలో దాడిశెట్టి రాజా అక్కడ యనమల రామకృష్ణుడు కూతురు దివ్య చేతిలో దివ్య పరాభవం అవబోతున్నారు దాడిశెట్టి రాజా చేతిలో. సో వైఎస్ఆర్సీపీకి ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. తుని వేదికగా దాడిశెట్టి రాజా మరోసారి గెలుపు అందుకోబోతున్నారు. ఇక ప్రత్తిపాడు వేదికగా టీడీపీ, ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు చేతిలో టీడీపీ అభ్యర్థి వరుపుల సత్యప్రభ ఆమె గెలవబోతున్నారు. ఇక పిఠాపురం వేదికగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజార్టీతో గెలుస్తారని Volga News సర్వేలో తేలింది. ఇక్కడ వంగ గీత ఇంటిదారి పట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయంటూ కూడా మా సర్వేలో తేలినటువంటి అంశం. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే కనుక కాకినాడ రూరల్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కురసాల కన్నబాబు ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. సో కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు పంతం నానాజీ చేతిలో, అంటే జనసేన అభ్యర్థి చేతిలో ఆయన కురసాల కన్నబాబు ఓడిపోబోతున్నారు. సో కాకినాడ రూరల్ ఇది వైఎస్ఆర్సీపీకి మైనస్ అయిపోయింది ఈసారి. పెద్దాపురం వేదికగా టీడీపీ నిమ్మకాయల చినరాజప్పని సిట్టింగ్ ఎమ్మెల్యేని పెట్టి ఈసారి పోటీలో నిలిపింది. నిమ్మకాయల చినరాజప్ప ఈసారి మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టే విధంగా ఉన్నారా అంటే కనుక ఖచ్చితంగా మా సర్వేలో కూడా తేలినటువంటి అంశం. పెద్దాపురం వేదికగా దౌలూరు దొరబాబు ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేత. సో టీడీపీ అభ్యర్థిగా నిమ్మకాయల చినరాజప్ప గెలవబోతున్నారు అనేది మా సర్వేలో తేలింది. ఇక కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అక్కడ కాకినాడ సిటీ కొండబాబు, వనమాడి వెంకటేశ్వరరావు కూటమి అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ. మరోసారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మన సర్వేలో తేలినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశం. ఇక జగ్గంపేట టీడీపీ తరఫున గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. జగ్గంపేటలో తోట నరసింహం ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. జ్యోతుల నెహ్రూ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆయన పేరు జ్యోతుల వెంకటప్పారావు అలియాస్ నెహ్రూ. జ్యోతుల నెహ్రూ టీడీపీ అభ్యర్థిగా జగ్గంపేట వేదికగా ఆయన గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే కాకినాడ ఎంపీ పరిధిలో ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ కేవలం 2 స్థానాలతో పరిమితం కాగా టీడీపీ 3 స్థానాలు, జనసేన పార్టీ 2 స్థానాలు. ఇందాక మనం చెప్పుకున్న అనకాపల్లి ఎంపీ పరిధిలో ఉన్నటువంటి స్థానాలు 7 అయితే అందులో 3 జనసేన కొట్టింది. ఇక్కడ కాకినాడ వేదికగా 2 స్థానాలు దక్కించుకోబోతుంది. అంటే ఇక్కడికే జనసేన పార్టీ 5 స్థానాలు దక్కించుకుందని అర్థమవుతుంది ఈ గణాంకాలను బట్టి చూస్తే.
ఇక అమలాపురం కోనసీమ జిల్లా కేంద్రంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా పేరు పెట్టడం అనేది ఇది ఒక పేరు పెట్టిన విషయం అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ క్రమంలో రామచంద్రాపురం మా వోల్గా టీం వాళ్ళు అక్కడికి వెళ్ళి సర్వే చేస్తే అక్కడ మనకు తేలిన అంశం ఏమిటంటే రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. అక్కడ ఆల్రెడీ ఇతను సుభాష్, వాసంశెట్టి సుభాష్ కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన వెనుదిరగబోతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఇక్కడ ఆల్రెడీ పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ అక్కడ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక్కడ ముమ్మిడివారం, ఆల్రెడీ ముమ్మిడివారంలో పొన్నాడ వెంకట సతీష్ కుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఓడిపోబోతున్నారు. ఖచ్చితంగా అక్కడ దాట్ల సుబ్బరాజు గెలవబోతున్నారు టీడీపీ అభ్యర్థి. ఇక అమలాపురం వైఎస్ఆర్సీపీ పినిపే విశ్వరూప్, ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. సో పినిపే విశ్వరూప్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అక్కడ ఐతాబత్తుల ఆనందరావు ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మా Volga News సర్వేలో నిర్ధారణ అయింది. ఇక రాజోల్ వేదికగా అంటే ఎలక్షన్స్ ముందు రోజు, ఎలక్షన్స్ కొన్ని రోజుల ముందు, కొన్ని గంటల ముందు టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీ తరఫున బీఫామ్ అందుకుని రాజోలు వేదికగా ఆయన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు గొల్లపల్లి సూర్యారావు. అక్కడ జేఎస్పీ అభ్యర్థి, జనసేన పార్టీ అభ్యర్థి దేవ వరప్రసాద్ ఆయన ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. గొల్లపల్లి సూర్యారావు ఆయన మంత్రిగా, మాజీ మంత్రిగా కూడా పనిచేశారు, మాజీ మంత్రిగా ఉన్నారు. సో గొల్లపల్లి సూర్యారావు ఆయన అనూహ్యంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇటు అమలాపురం కావచ్చు, ఇటు రాజోలు కావచ్చు, రెండు కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీస్. సో పినిపే విశ్వరూప్, గొల్లపల్లి సూర్యారావు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక పి గన్నవరం జేఎస్పీ విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అక్కడ విప్పర్తి వేణుగోపాలరావు తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఆయనకే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబును కాదని ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది విప్పర్తి వేణుగోపాలరావుకి. అక్కడ అనూహ్యంగా ఒక పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి ఒక వ్యక్తికి ఆయనే గిడ్డి సత్యనారాయణ జనసేన పార్టీ అభ్యర్థిగా ఆయన బరిలో నిలిచారు. సో ఖచ్చితంగా ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గెలవబోతున్నారు. విప్పర్తి వేణుగోపాలరావు ఆయన ఓటమి చవి చూసే అవకాశం ఉందన్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. ఇక కొత్తపేటలో చూసుకుంటే గనక సిట్టింగ్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి ఓటమి తప్పదా అని అంటే గనక ఖచ్చితంగా మా సర్వే మాత్రం ఆయన ఓటమి ఖాయం. అక్కడ టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యానందరావు ఆయన గెలిచే అవకాశాలు ఉన్నట్లు కూడా మనకు తెలుస్తోంది. ఇక మండపేట వేదికగా చూసుకుంటే గనక గతంలో కూడా అది టీడీపీకి సంబంధించి గెలిచినటువంటి 23 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఆ 23 మంది ఎమ్మెల్యేల్లో మండపేట కూడా ఒకటి. సో సిట్టింగ్ స్థానాన్ని పదిలపరుచుకుంది. ఇక్కడ వేగుళ్ల జోగేశ్వరరావు మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థిగా ఇక్కడ మరోసారి గెలవబోతున్నారు మండపేట వేదికగా. సో ఖచ్చితంగా అక్కడ మండపేటలో తోట త్రిమూర్తులు దిగారు వైఎస్ఆర్సీపీ తరఫున. తోట త్రిమూర్తులు మండపేట వేదిక వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఓటమి చవి చూసే అవకాశం ఉందన్నట్లుగా కూడా మనకు తెలుస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక అమలాపురం ఎంపీ సెగ్మెంట్ పరిధిలో 7 స్థానాలుంటే వైఎస్ఆర్సీపీకి 3 రాబోతున్నాయి, టీడీపీకి 3 రాబోతున్నాయి. జనసేన పార్టీ ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకోబోతోంది, అది కూడా పి గన్నవరం వేదికగా గెలవబోతోంది. సో దాని సంఖ్య 6 అయ్యింది ఇప్పటికి. అనకాపల్లి 3, కాకినాడ వేదికగా 2, అమలాపురం వేదికగా ఇక్కడ ఒక జనసేన పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారు. సో ఓవరాల్గా ఇది ఇక్కడ అమలాపురం సెగ్మెంట్ ఎంపీ సెగ్మెంట్లో ఉన్నటువంటి పరిస్థితి కింద మనం చెప్పక తప్పదు. ఇక రాజమండ్రి ఎంపీ సెగ్మెంట్ విషయానికి వస్తే కనుక మనం చూసుకుందాం. రాజమండ్రి ఇక్కడ 7 స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అనపర్తి, రాజానగరం, రాజమహేంద్రవరం సిటీ, రాజమహేంద్రవరం రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం. ఇక ఫస్ట్ నుంచి మనం చూసుకుంటే కనుక ఇక్కడ 7 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ అత్యధికంగా 5 స్థానాలు గెలవబోతోంది. టీడీపీ 2 స్థానాలతోనే సరిపెట్టుకోబోతోంది. ఆ 5 స్థానాలు ఏంటి వైఎస్ఆర్సీపీ అనేది మనం కూలంకషంగా విశ్లేషిస్తే కనుక అనపర్తి గెలవబోతున్నారు. అనపర్తిలో సత్తి సూర్యనారాయణ రెడ్డి, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గెలవబోతున్నారు. అక్కడ రామకృష్ణారెడ్డి బీజేపీ నుంచి బరిలో ఉన్నారు కూటమి అభ్యర్థిగా, ఆయన ఓటమి చెందుతున్నారు. అలాగే రాజానగరం వైఎస్ఆర్సీపీ జక్కంపూడి రాజా సిట్టింగ్ ఎమ్మెల్యే, మళ్ళీ ఆయనే అక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవైపోతున్నారు. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించి బత్తుల బలరామకృష్ణ ఆయన ఓటమి చూసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా మా Volga News సర్వేలో తేలిన అంశం. ఇక రాజమండ్రి సిటీ మార్గాని భరత్ అలాగే ఆదిరెడ్డి వాసు ఇద్దరి మధ్య టఫ్ ఫైట్లో ఇక్కడ రాజమండ్రి సిటీలో వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది రాజమండ్రి సిటీని. ఆయన మొన్నటి వరకు మార్గాని భరత్ రాజమండ్రి ఎంపీగా ఉన్నారు. ఆ స్థానం అక్కడ ఇవ్వడం జరిగింది. రాజమండ్రి సిటీగా ఎమ్మెల్యేగా జగన్ అవకాశం ఇచ్చారు. సో రాజమండ్రి సిటీ వేదికగా మార్గాని భరత్ ఈసారి విజయం సాధించబోతున్నారు. అక్కడ తన జెండా అయినటువంటి వైఎస్ఆర్సీపీ జెండాని రెపరెపలాడించబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక రూరల్ విషయానికి వద్దాం. రాజమండ్రి రూరల్ విషయానికి వస్తే కనుక రాజమండ్రి రూరల్ ఇక్కడ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఆయన రామచంద్రాపురం సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన్ని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. సో ఈ క్రమంలో కొన్ని ఈక్వేషన్స్ మధ్య అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీకి సంబంధించిన సీనియర్ నేత, ఆయన గెలవబోతున్నారు. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇంటిదారి పట్టబోతున్నట్లుగా మా సర్వేలో తేలింది. ఇక కొవ్వూరు, ఇది ఎస్సీకి సంబంధించిన కాన్స్టిట్యున్సీ కొవ్వూరు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ముప్పిడి వెంకటేశ్వరరావు ఓటమి చోటు చూసే అవకాశం ఉంది. తలారి వెంకట్రావు కొవ్వూరు వేదికగా జెండా ఎగురవైపోతున్నారు వైఎస్ఆర్సీపీ జెండా. అలాగే నిడదవోలు వేదికగా జి శ్రీనివాసనాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. కందుల దుర్గేష్, ఇక్కడ కందుల దుర్గేష్ విషయానికి వచ్చేసరికి రాజమండ్రి రూరల్ కావాలంటూ తొలుత పట్టుపట్టడం జరిగింది. కొన్ని ఈక్వేషన్స్ మధ్య అక్కడ గోరంట్ల బుచ్చయ్య చౌదరిని పవన్ చంద్రబాబు మంతనాల తర్వాత కందుల దుర్గేష్ని, అంటే తొలుత రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తారు ఖచ్చితంగా అనుకున్నారు జనసేన కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు. కానీ ఎక్కడో చిన్న ఒత్తిడి కావచ్చు, గోరంట్ల బుచ్చయ్య చౌదరిని ఇక్కడ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మీద దింపి ఆయన్ని కందుల దుర్గేష్ని నిడదవోలు వేదికగా బరిలోకి దింపడం జరిగింది. సో నిడదవోలు వేదికగా ఇక్కడ జి శ్రీనివాస నాయుడు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కందుల దుర్గేష్ ఓటమి చెందే అవకాశాలు 100% ఉన్నట్లుగా కూడా మా సర్వేలో తేలింది. ఇక గోపాలపురం టీడీపీ కూడా టీడీపీ చేజిక్కించుకోబోతుంది. ఇక్కడ గోపాలపురంలో ఎస్సీ అలాగే మంత్రిగా కూడా ఉన్నారు, హోంమంత్రి తానేటి వనితగా కూడా హోంమంత్రిగా కూడా పనిచేశారు ఆమె. ఇది కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక నియోజకవర్గం. ఇక్కడ మద్దిపాటి వెంకటరాజు ఈమె పైన ఆయన గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ 2 ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఖచ్చితంగా తలారి వెంకట్రావు అలాగే తానేటి వనిత. ఓవరాల్గా చూసుకుంటే కనుక రాజమండ్రి వేదికగా ఒక 7 స్థానాలు ఉంటే కనుక ఇందులో Ysrcp 5 గెలవబోతోంది, టీడీపీ 2 గెలవబోతోంది. జనసేన పార్టీగా దిగినటువంటి కందుల దుర్గేష్ ఆయన ఓటమి చెందే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే బీజేపీ కూడా అనపర్తి వేదికగా దిగింది. బీజేపీ కూడా ఇక్కడ ఎక్కడ కూడా చాయిస్ లేదు. అంటే టీడీపీకే, అంటే కూటమిలో టీడీపీకి 2 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. Ysrcp 5 స్థానాలు నిలిచి 5 స్థానాలు నిలిచి ఒక బలమైన పార్టీగా జిల్లాలో ఉండబోతోంది. ఇక నరసాపురం పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి చూసుకుందాం. ఇక్కడ ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం ఈ టోటల్ ఈ 7 సీట్స్లో ఇక్కడ Ysrcp గ్రాఫ్ అమాంతం పడిపోయింది. ఇక్కడ టీడీపీ 3 స్థానాల్లో గెలవబోతోంది, జనసేన పార్టీ 2 స్థానాల్లో గెలవబోతోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఇక్కడ ఆచంట టీడీపీ పరంగా పోతోంది. ఆచంట ఇక్కడ చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఈయన మంత్రిగా కూడా పనిచేశారు. ఈయన పైన పితాని సత్యనారాయణ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఆచంట ఇప్పుడు పితాని సత్యనారాయణ పరం కాబోతోంది, కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక పాలకొల్లు వేదికగా టీడీపీ మరొకసారి నిమ్మల రామానాయుడు గెలిచి హ్యాట్రిక్ విజయాన్ని అందుకోబోతున్నారంటే కనుక ఖచ్చితంగా మన Volga Newsలో మా మొదటి నుంచి చెప్పుకున్నటువంటి అంశమే, ఆయన ప్రజల్లో ఉంటారు. ఆల్రెడీ ఒక మాస్ లీడర్గా ఆయన ముద్రపడ్డారు నిమ్మల రామానాయుడు. ఖచ్చితంగా మూడోసారి కూడా ఆయన హ్యాట్రిక్ సాధించే విషయంగా మనం చెప్పవచ్చు. ఖచ్చితంగా పాలకొల్లు వేదికగా ఆయన ఒక రికార్డ్ అనే మనం చెప్పక తప్పదు. మూడోసారి కూడా నిమ్మల రామానాయుడు గెలవబోతున్నారు. ఇక నరసాపురంలో జేఎస్పీ, నరసాపురం విషయం చూసుకుందాం. నరసాపురంలో ముదునూరి ప్రసాద్ రాజు ఓటమి చెందే అవకాశం ఉంది. ఇక్కడ బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి నరసాపురం వేదికగా. ఇక భీమవరం విషయానికి చూసుకుంటే కనుక Ysrcp గెలవబోతోంది. ఎవరో కాదు, గ్రంథి శ్రీనివాస్. అలాగే ఆయన ఆల్రెడీ ఎవరు అపోనెంట్ అంటే కనుక జనసేన పార్టీ నుంచి ఇక్కడ బరిలో ఉన్నారు పులవర్తి ఆంజనేయులు, జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఓటమి చవి చూసే అవకాశం ఉంది. భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఉండి వేదికగా పివిఎల్ నరసింహరాజు పోటీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు బరిలో ఉన్నారు ఉండి వేదికగా. సో ఇక్కడ చూసుకుంటే గనక ఉండి వేదికగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, పివిఎల్ నరసింహరాజు గెలవబోతున్నారు, రఘురామకృష్ణరాజు ఇంటి బాట పట్టబోతున్నారు ఉండి వేదికగా. ఉండి విషయం చూసుకుంటే కనుక ఫస్ట్ రామరాజునే కేటాయించారు. దాని తర్వాత పరిణామాల్లో నరసాపురం ఎంపీగా దిగుతారు అని అనుకున్నారు ఎవరిని, మన రఘురామకృష్ణరాజుని. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక రఘురామకృష్ణరాజుకి ఎక్కడ కూడా టికెట్ దక్కలేనటువంటి పరిస్థితి. అనూహ్యంగా టీడీపీలోకి వెళ్ళడం ఆ చివరి టైంలో వెంటనే రామరాజుని ఒప్పించి వెంటనే రఘురామకృష్ణరాజుని దింపి చేయడం జరిగింది. సో రఘురామకృష్ణరాజు ఉండి వేదికగా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. గతంలో ఎంపీగా ఉన్నారు, నరసాపురం ఎంపీగా ఉన్నటువంటి కొన్ని రోజుల్లోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం, జగన్పై విమర్శలు ఎక్కుపెట్టడం మనం చూసాం. ఎన్నో ఎల్లో మీడియా వేదికల ద్వారా ఆయన ప్రభుత్వాన్ని తిట్టిన తిట్లు ఇవన్నీ చూసాం. ఆయనపై కూడా పోలీసులు దాడి జరిగింది. నియోజకవర్గంలోకి రాకుండా కూడా జగన్ అంత కట్టుదిట్టమైన ఒక ప్రణాళిక రూపొందించి అందులో సక్సెస్ అయ్యారా రఘురామకృష్ణరాజు పైన అంటే కనుక ఖచ్చితంగా అవుననే చెప్పక తప్పదు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఉండి వేదికగా ఈసారి రఘురామకృష్ణరాజు నరసాపురం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ఆయన ఈసారి ఉండి వేదికగా ఆయన పోటీ చేస్తున్నారు. సో ఆయన చేతిలో ఈయన గెలవబోతున్నారు. ఎవరు ఉండి వేదికగా పివిఎల్ నరసింహరాజు అయితే గెలవబోతున్నారు, రఘురామకృష్ణరాజు ఇంటి దారి పట్టబోతున్నారు అనేది మాకు తేలినటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక తణుకులో కారుమూరి వెంకట నాగేశ్వరరావు మంత్రిగా ఉన్నారు తణుకులో. అలాగే ఇక్కడ ఆరిమిల్లి రాధాకృష్ణ గెలవబోతున్నారట టీడీపీ అభ్యర్థి. కారుమూరి నాగేశ్వరరావు ఆయన ఓటమి చవి చూసే అవకాశం ఉంది. ఇక తాడేపల్లిగూడెంలో ఇక్కడ కూడా అంతే, ఇది కూడా తాడేపల్లిగూడెం దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు కొట్టు సత్యనారాయణ. ఆయన ఓటమి చెందే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి తాడేపల్లిగూడెంలో. జనసేన పార్టీ అక్కడ అనూహ్యంగా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన ఇంటి దారి పట్టబోతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ నుంచి ఆయన గెలిచే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తోంది. నిజంగా కూడా జనసేన పార్టీ గురించి ఈ ఎన్నికలైతే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారా పవన్ కళ్యాణ్ అంటే కనుక తన వ్యూహంతో వెళ్తున్నారు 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 అని ఆయన ఏదైతే చెప్తున్నారో ఆ వ్యూహం ఫలించిందని చెప్పుకోవాలి. సాక్షాత్తు 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ పడుతున్నటువంటి ఆయన సుమారుగా 9 నుంచి 10 స్థానాలు గెలిచే అవకాశాలు ఉందనంటే అదేమి చిన్న విషయం కాదు. సో ఖచ్చితంగా ఇప్పుడు ఆయనతో పాటు 10 మందిని అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భం కూడా ఈ 2024 ఎన్నికల కేంద్రంగా మనం చూడక తప్పదు. సో ఓవరాల్గా చెప్పాలంటే నరసాపురంలో మొత్తం 7 స్థానాలు ఉంటే Ysrcp 2, టీడీపీ 3, జనసేన పార్టీ 2 స్థానాలు ఈ దక్కించుకోబోతున్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయాన్ని చూసుకుంటే కనుక నరసాపురం కేంద్రంగా ఒక జిల్లా, అలాగే ఏలూరు కేంద్రంగా ఏలూరు జిల్లా. సో ఈ ఏలూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అవి ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఉంగుటూరు, నెక్స్ట్ దెందులూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి, నూజివీడు, కైకలూరు. సో ఉంగుటూరు వైఎస్ఆర్సీపీ పరం కాబోతోంది. ఉంగుటూరులో వాసుబాబు, పుప్పాల శ్రీనివాసరావు అలియాస్ వాసుబాబు గెలవబోతున్నారు. ఇక్కడ పత్సమట్ల ధర్మరాజు జనసేన పార్టీ అభ్యర్థిగా ఆయన ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక దెందులూరులో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. కొఠారు అబ్బయ్య చౌదరి మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేనే ఆయన గెలవబోతున్నారు. అక్కడ చింతమనేని ప్రభాకర్ ఆయన వివాదరహితమైనటువంటి ఒక నేతగా మనం అభివర్ణించక తప్పదు. వనజాక్షి విషయంలో కావచ్చు, వాటెవర్ ఆయన ఎదురుదాడి దిగిన సందర్భాలు మీడియా పైన కావచ్చు, ఎన్నైనా కావచ్చు, అంత నెగిటివిటీ మూట కట్టుకున్న ఆయనకే మళ్ళీ అక్కడ దెందులూరు వేదికగా టీడీపీ టికెట్ ఇవ్వడం, అక్కడ ఆల్రెడీ దెందులూరులో వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరికి గ్రాఫ్ బాగుండటం, సో ఈ క్రమంలో దెందులూరు వేదికగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవడం అనేది మనం చూస్తున్నాం. సో ఇంకా ఏలూరు విషయానికి వస్తే కనుక కాళీకృష్ణ శ్రీనివాస్ అలియాస్ ఆళ్ళ నాని గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా కరోనా టైంలో కూడా పనిచేశారు ఆయన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో. అలాగా అక్కడ ఆయన పైన బడేటి రాధాకృష్ణ పోటీ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఏలూరు వేదికగా ఇక్కడ ఆళ్ళ నాని, మాజీ మంత్రి ఆళ్ళ నాని గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక పోలవరం చూసుకుంటే కనుక పోలవరంలో ఇక్కడ ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఇది, తెల్లం రాజ్యలక్ష్మి వైఎస్ఆర్సీపీ నుంచి, అలాగే చిర్రి బాలరాజు జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇక్కడ పోలవరంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయబోతోంది. ఇక చింతలపూడిలో కంభం విజయరాజు అలాగే సొంగ రోషన్ కూటమి అభ్యర్థి బరిలో ఉన్నారు. ఇది ఎస్సీ రిజర్వ్డ్. అలాగే చింతలపూడి విషయానికి చూసుకుంటే కనుక ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. సొంగ రోషన్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కంభం విజయరాజు ఈయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు, ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. సో నెక్స్ట్ ఉండేటువంటి మరొక నియోజకవర్గం నూజివీడు, మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ఈయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు, ఈయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. అక్కడ కొలుసు పార్థ సారథి ఆయన ఓటమి చూసే అవకాశాలు ఉన్నాయి. మొన్న ఆయన ఇందులో వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిన సందర్భం ఆయనకు నూజివీడు కేటాయించడం జరిగింది. సో ఓవరాల్గా ఇది మరొక నియోజకవర్గం చూసుకుంటే కనుక కైకలూరు, ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి కైకలూరు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దూలం నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. కామినేని శ్రీనివాసరావు బీజేపీ అభ్యర్థిగా ఆయన బరిలో ఉన్నారు. ఈయన కైకలూరు వేదికగా గెలవబోతున్నట్లుగా Volga News సర్వేలు, మన Volga News సర్వేలు తేటతెల్లమైంది. సో ఓవరాల్గా చూడాలంటే ఏలూరు వేదికగా వైఎస్ఆర్సీపీ జెండా మంచి గట్టిగా రెపరెపలాడుతోంది. ఇక్కడ కేవలం కూటమికి తల ఒక సీటు, టీడీపీ ఒక సీటు, బీజేపీ ఒక సీటు దక్కించుకున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా మేం చేసినటువంటి సర్వేలు వైఎస్ఆర్సీపీ 7ంటిలో 5 దక్కించుకుంటుంది. 5 out of 7 Eluru వేదికగా, ఏలూరు జిల్లా వేదికగా ఇక్కడ గెలిచినటువంటి సందర్భాన్ని మనం ప్రస్తావించక తప్పదు.